హుజూరాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఘనస్వాగతం పలికిన హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్, ఇతర కాంగ్రెస్ నేతలు అనంతరం వీణవంక మండల కేంద్రంలో సమ్మక్క సారలమ్మలను దర్శించుకొని మొక్కులు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవార్ల ఆశీర్వాదం అందరి మీద ఉండాలి, రాబోయే కాలంలో సమృద్ధిగా వర్షాలు పడి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవార్లను ప్రార్థించారు. అమ్మవారి ఆశీర్వాదంతో ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా నియంతృత్వంకి వ్యతిరేకంగా ప్రజాపాలన ఏర్పడుతుందని, ఈ ప్రజాపాలన కొంతమంది డెబ్బై రోజులు కాకముందే ప్రగల్భాలు పలుకుతున్నారు, ఇష్టరీతిన మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని అన్నారు. ప్రభుత్వం కూలిపోతుందని ఒకడు, కూలగొడతామని ఒకడు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఆయా ప్రభుత్వాలు పది సంవత్సరాలు అధికారంలో ఉండి telangana కి చేసింది ఏముంది? మమ్మల్ని ప్రశ్నించే ముందు దళిత ముఖ్యమంత్రి డబుల్ బెడ్రూమ్, నిరుద్యోగ భృతి అమలు చేశారా అని ప్రశ్నించారు. నియంతృత్వంతో స్వేచ్ఛ లేకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా బతికేటువంటి పరిస్థితి లేకుండే. మా ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణం ముళ్ళ కంచెలు బద్దలు కొట్టాం. ప్రజలందరి ఉపయోగంలో ఉండే విధంగా మా పరిపాలన కొనసాగిస్తామని సందర్భంగా తెలిపారు.
కేంద్రంలో ఉన్నటువంటి అమ్మవార్ల దర్శనం చేసుకున్నాం. ఆ తల్లుల ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. రాబోయే కాలం లోపల సమృద్ధిగా వర్షాలు పడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తద్వారా మొత్తం వ్యవస్థ అంతా కూడా బాగుండాలని ఆ అమ్మవార్లను ప్రార్థించినాం. అదేవిధంగా అమ్మవార్ల ఆశీర్వచనంతో, ప్రజల ఆశీర్వచనంతో, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా ఏ సమ్మక్క సారక్క నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడిరో ఆ విధంగా నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజల పాలన ఏర్పడ్డది. ఈ ప్రజా పాలన మీద, ప్రజల పరిపాలన మీద కొంతమంది డెబ్బై రోజులు కాకముందే ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తా ఉన్నారు. మేము ఐదు సంవత్సరాల పాటు ప్రజలు ఆ అమ్మవారి ఆశీర్వచనంతో, ప్రజల ఆశీర్వచనంతో, ప్రజల భాగస్వామ్యంతో పరిపాలిస్తారు. ప్రభుత్వం కూలిపోతుందని ఒకడు, కూలగొడతామని ఒకడు, ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎవడైనా సరే వాళ్ళు ఒక్కసారి ఆయా ప్రభుత్వాలు పది సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉండి telangana కు చేసింది ఏందో ఒక్కసారి గుండె మీద చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మమ్మల్ని ప్రశ్నించే ముందు మీ ఇచ్చిన హామీలు మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతి కావచ్చు, దళిత ముఖ్యమంత్రిని పెట్టుకుంటే డబుల్ బెడ్రూమ్ లాంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి కార్యక్రమంలో మిమ్మల్ని వేలెత్తి చూపెడుతూ ఉన్నారు ప్రజలు. వాటన్నిటికంటే ఎక్కువగా నియంతృత్వంతో స్వేచ్ఛ లేకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా బతికేటువంటి పరిస్థితి telangana లో telangana ఏర్పాటు చేసుకున్నాక ఉండే.
అది ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం ముళ్ళ కంచెల్ని బద్దలు కొట్టి ప్రజలకందరికీ ఉపయోగంలో ఉండే విధంగా మా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతిపక్షాలు సైతం ఏదైనా అంశం ఉంటే రిప్రజెంట్ చేయొచ్చు, కానీ అది ఇవ్వకుండా వట్టిగానే ఉబుసుకపోక ఏది పడితే అది మాట్లాడితే ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తాం.